తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు ప్రజాస్వామ్య పద్ధతిలో పదవులు దక్కాలనే ఉద్దేశంతో వినతులను స్వీకరిస్తున్నట్లు టిడిపి త్రిసభ్య కమిషన్ సభ్యులు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా టిడిపి పార్టీ కార్యాలయం నందు పార్లమెంటరీ స్థాయి నాయకుల కార్యకర్తల విస్తృత సమావేశం మంగళవారం జరిగింది. పార్లమెంటరీ స్థాయి కమిటీలను, అనుబంధ కమిటీలను ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంపిక చేయడానికి వినతుల స్వీకరణకు రాష్ట్ర పార్టీ త్రిసభ్య కమిటీ సభ్యులు Rayalaseema zone RTC chairman Nagaraju, Guntur corporation mayor Nani, Sarvepalli MLA Somireddy Chandramohan Reddy, MP Byreddy శబరిలు పాల్గొని వినతులు స్వీకరించారు. సమావేశానికి రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్ తో పాటు జిల్లా పరిధిలోని ఎమ్మెల్యేలు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, గౌరు చరిత, బుడ్డా రాజశేఖర రెడ్డిలు పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి త్రిసభ్య కమిటీ సభ్యులను కలిసి వెళ్లారు. సమావేశ భవనంలో టీడీపీ కార్యకర్తలతో కలిసి ఆనందం పంచుకున్నారు. సమావేశం అనంతరం త్రిసభ్య కమిటీ సభ్యులు నాగరాజు మాట్లాడుతూ పార్టీ పదవులను ఆశించిన వారికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంపిక చేయడానికి వినతులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ హాజరయ్యారు. వారి వారి అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఒక కులానికి 3 పేర్లు, అధ్యక్షునికి అట్లా 3-4 కులాలకి తీసుకుంటాం, సెక్రటరీ కూడా అదే విధంగా తీసుకుంటాం. ఉపాధ్యక్షులు ఎవరైనా 2-3 ఉంటే కూడా 7 మంది ఉపాధ్యక్షులు ఉంటారు కదా, వాటిని తీసుకుంటాం. అనుబంధ సంఘాలు కూడా ఉన్నాయి. అలాగే సాధికార 54 కులాలు ఉన్నాయి. వాటిని అన్నిని కూడా మరి ఎవరైతే నిజమైన కార్యకర్త 40 సంవత్సరాలుగా ఈ పార్టీకి నాకు అవకాశం రాలేదు అనే ఆలోచన ఉండకూడదనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్య పద్ధతిలోన మరి అందరి అభిప్రాయ స్వీకరణ తీసుకొని ఎన్నిక చేయాలని ఆదేశించడంలో అందులో భాగంగానే ఈ రోజు నంద్యాలకు రావడం అయింది.
ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ టీడీపీ పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని తెలిపారు. పార్టీ కోసం ప్రతి ఒక్కరూ కష్టపడటం జరిగిందని పేర్కొన్నారు. సమావేశంలో జిల్లా పరిధిలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఎవరికైతే పదవులు ఆశిస్తున్నారో, పదవులు కావాలి, ఎప్పుడో నుండి పార్టీలో ఉన్నారు, కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి వాళ్ళు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందరినీ కూడా మేము దగ్గర తీసుకొని పదవులు ముఖ్యమైన వాళ్ళకి అందరికీ వచ్చేలాగా మన సీఎం గారు ఆదేశాల మేరకు అన్ని జరుగుతాయి. కాబట్టి పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవడానికి నంద్యాలలో కృషి చేయడానికి కూడా మా వంతు సహాయము, అట్లాగే మేము కార్యకర్తల వెంట ఉండి పార్టీని ముందుకు నడిపించడానికి మేము ముందుకు వెళ్తున్నాము. ధన్యవాదాలు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.